హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ముందర two years back house construction టైంలో జామ చెట్టు పాతాను. అది ఇప్పుడు పెద్దదైంది. దానికి కాయలు కూడా కాసాయి చూడండి ఎంత బాగున్నాయి. మూడే మూడు కాసాయి, మళ్ళీ ఎక్కువ కాయల మూడు కాసాయి. అందులో ఒకటి మాత్రమే పండైంది. అది తీసాను kikkinikki నిక్కి ఇద్దామని. ఇంటికి వెళ్ళాక కట్ చేసిస్తా.
అంటే
జామ పండు తింటే బలం వస్తుంది, ఓకేనా?
ఇది
నిక్కి నిక్ స్టార్ట్ చేసావా చేయలేదా? నిక్కి, ఇది మన ఇంటి ముందర చెట్టు ఉంది కదా, మన చెట్టుది పండు, ఓకేనా?
జాంపండు.
త్రీ జామ పండ్లు ఉంటే వన్- ఒ- ఒ- ఒకటి తీసుకొచ్చాను, ఓకేనా? ఇది ఫస్ట్ జామ పండు నీకు అన్నయ్యకి ఇస్తాను, సరేనా?
రెండు జాంపండు అప్పుడు చెట్టుదే ఉంది.
వన్ టూ త్రీ డిస్కి డిస్కి వావ్, చూడు ఎంత బాగుంది కదా.
నాన్న ఇది కోవాలకుంది.
చూపించు పైకి. హ్మ్.
మన చెట్టు జామ పండు ఎంత వైట్గా వచ్చింది,
వావ్! ఏది?
నాన్న వైట్
హ్మ్.
ఎంత వైట్గా ఉంది కదా.
కోవాలకుంటుంది.
చూడు, నీకో ముక్క, నాకో ముక్క, అమ్మకో ముక్క, తమ్ముడికో ముక్క, మొత్తం ఫోర్ చేద్దాం, ఓకేనా?
ఆ! తమ్ముడు పాపం.
ఎందుకంటే ఇది ఫస్ట్ జామ పండు కదా మనది.
వావ్!
వావ్, అది తమ్ముడికి. ఇక్కడ కూర్చో, తమ్ముడు పక్కన కూర్చోట్టున్నా. టేస్ట్ చేయి, ఎలా ఉందో చెప్పు, బాగుందో లేదో చెప్పు.
టేస్ట్ చూడు.
బాగుంది.
ఆమె తినమ్మా.
తినకుండే బావుందంట.
నాన్న నాన్న ఇది వైట్ కలర్ కోవాలకుంది.
మ్మ్, తిను. ఇదిగో, తిని తినేసి ఎలా ఉందో చెప్పు.
హ్మ్.
మ్మ్, యమ్మీ.
అరే బావుందిరా.
మ్మ్. అయ్యో,
వద్దంట.
తమ్ముడు ప్యాంటు దెబ్బేస్తాడు. తమ్ముడు నువ్వు సగం నేను సగం తినమ్మా.
నేను ఫ్యాన్ చేసుకున్నాను.
మ్మ్. బాగుందా లేదా? బాగుందా? మన చెట్టుదే.
చెట్టు
మ్మ్. మన చెట్టుదే.
బావుందా?
మ్మ్. ఇదిగో.
టేస్ట్ చూడు కిక్కి. టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో.
చేసాడుగా, తిన్నాడుగా ఆల్రెడీ.
చేస్తా.
సూపర్.
బాగుంది, సూపర్ వచ్చింది. అయితే ఇంకో రెండు ఉన్నాయి, ఇంకో టూ డేస్లో అయిపోతాయి, తీసేయచ్చు ఆ రెండు కూడా.
నేను చూసాను నిన్నెళ్ళి.
మళ్ళీ ఎవరు తీయక ముందరే తీసేయాలి, ఎందుకంటే అట్లా దారిలో వెళ్ళిన వాళ్ళు ఎవరైనా తీస్తారనుకో, పోతాయి.
ఎవరు తెలీదు. అది చాలా కవర్ చేసి
ఎవరు కనబడట్లా, రెండే ఉన్నాయి, పైగా ఉన్నాయి కానీ ఎవరికి సరిగ్గా కనబడట్లేదు.
ఆ ఎయ్యకుండే వచ్చింది ఆ మొక్క.
ఉమ్. అది ఎక్కువగా బయటికి కనిపించినట్టు, ఒక ఎక్కువ పూసినట్లు అలా కాయలా కనబడితే పక్కా అయిపోతుంది. ఇప్పుడు చెట్టు చూస్తే ఏం లేనట్లే ఉన్నాయి, చెట్టు చూస్తే ఏం లేనట్లే ఉన్నాయి కానీ
వాళ్ళకొచ్చే ఎక్కువ. మన ఎదురింటోళ్ళకి ఎక్కువ వచ్చాయి. ఇంక స్టార్ట్ అవుతాయేమో కదా అలాగా?
రావట్లే. మెల్లమెల్ల స్టార్ట్ అయ్యి ఈ ఇయర్కి ఉండకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్కి మాత్రం మంచి కాయొచ్చు. మళ్ళీ ఇంకొంచెం పెద్ద చెట్టు అయిపోతాయి కదా, అప్పుడు విపరీతంగా కాస్తాయి.
హ్మ్. అంతే కదా కిక్కి? అప్పుడు కిక్కి నేను అందరం బాగా తినొచ్చు.
చెట్టు దగ్గరే కూర్చుండే, ఇంకా నువ్వు అమ్మ చెట్టు దగ్గరే కూర్చుని ఎవరు తీయకుండా అలా కాపలా కాస్తుంది.
తింటాం. నేనే.
Bye friends
good night వాడు చెప్తుండే బాయ్ చెప్పు
Bye.
bye friends లైక్
చూడండి లైక్ చేయండి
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 షేర్ చేయండి
చేయండి
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి good night
చేయండి అంటుకుంటుంది good night
Nikki good night చెప్పు గుడ్ నైట్ గుడ్ నైట్
అమ్మ తమ్ముడు ఫ్యాన్
ఇచ్చుడు
చాలు చాలు
వేసుకుంటుంది
గుడ్ నైట్.
గుడ్ బాయ్ గుడ్ బాయ్.
చెప్తాడులే ఆడు ఆడు అట్లాగే చెప్తాడు కత్తి తీసా కత్తి.